మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపే కృష్ణాష్టమి రోజున 7 నుండి 11:55 లోపు తులసి చెట్టు దగ్గర ఈ చిన్న పని చేయండి చాలు, మీ కష్టాలన్నీ కూడా పోతాయి. శ్రీకృష్ణుడి అనుగ్రహం కలిగి మీ వద్దకు ధనం వెతుక్కుంటూ వస్తుంది. కృష్ణాష్టమి రోజున తులసి చెట్టు వద్ద ఈ ఒక్క పని చేయటం వల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. మీ ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయి. శ్రీకృష్ణుడు పుట్టిన దినం రోజే ఎవరైతే తులసి చెట్టు దగ్గర ఈ పని చేస్తారో వారికి సాక్షాత్తు ఆ కృష్ణుడే డబ్బు మూటను పంపుతాడు. కృష్ణుడికి తులసి అంటే ఎంతో ఇష్టం. నందకుమార, పార్థసారథి, గోపాల, కన్నయ్య ఇలా రకరకాల పేర్లతో ఆ కృష్ణుడిని పిలుస్తూ ఉంటారు. ఆ వేణుమాధవుడు లోకానికి గురువు. గీతను బోధించి లోకంలో ఉండే ప్రతి ఒక్కరికి దారి చూపాడు. చిన్నతనంలో కన్నయ్య అల్లరి పిల్లడుగా తన చిలిపి చేష్టలతో జీవిత పరమార్థాన్ని వివరించాడు. వెన్న దొంగగా మారి గోపికలతో పాటు అందరి మనసులను దోచుకున్నాడు. అంతేకాదు, గోపబాలకుడిగా, సోదరునిగా, అసుర సంహారిగా, ధర్మ సంరక్షకుడిగా ఎన్నో పాత్రలు పోషించాడు. కన్నయ్య ఎన్ని పాత్రలు పోషించినా అంతా లోక కళ్యాణం కోసమే. అందుకే కన్నయ్యను అందరూ బాగా ఇష్టపడుతూ ఉంటారు. అందుకే కృష్ణాష్టమి వస్తుందంటే చాలు దేశవ్యాప్తంగా సందడి నెలకొంటుంది. ఈ పవిత్రమైన రోజున చిన్నారులను కన్నయ్య రూపంలో అలంకరించి పూజిస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించిన వారికి కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయని నమ్ముతూ ఉంటారు. శ్రీ కృష్ణాష్టమి రోజున నైవేద్యాలు లేని పూజ అసంపూర్ణమని పండితులు చెప్తూ ఉన్నారు. అందుకే ఈ పండుగ పూట మీరు ఏ ప్రసాదం చేసినా అందులో తులసి దళాన్ని తప్పనిసరిగా సమర్పించాలి. ఎందుకంటే తులసి శ్రీకృష్ణుడికి ఎంతో ప్రీతికరమైనది. ఈ పండుగ వేళ తులసి దళాన్ని సమర్పించటం వల్ల కన్నయ్య అనుగ్రహం సులభంగా దొరుకుతుందని చాలామంది నమ్ముతూ ఉంటారు. దైవారాధనకు తగిన మొక్కల్లో తులసిదే అగ్రస్థానం. శ్రీ మహావిష్ణువు పాదాల చెంత సేవ చేసే పతివ్రతాదేవికి తులసి అనే పేరుంది. తులసిని విష్ణుప్రియ అని కూడా పిలుస్తారు. తులసి మొక్కను స్నానమాచరించకుండా ముట్టుకోరాదు. శ్రీకృష్ణుడు సత్యభామపై, రుక్మిణిలపై సమానమైన ప్రేమను ఉంచాడు. కానీ రుక్మిణీదేవి శ్రీకృష్ణుడిపై హద్దుల్లేని ప్రేమను, తరగని భక్తిని కలిగి ఉండేది. అంతేకాకుండా శ్రీకృష్ణుణ్ణి తన మదిలో ఉంచుకుని పూజించేది. కానీ సత్యభామ శ్రీకృష్ణుడు తన వాడేనని భారీ సంపదతో నారదుని సహాయంతో శ్రీకృష్ణుణ్ణి సొంతం చేసుకోవాలనుకుంటుంది. ఇందుకోసం శ్రీకృష్ణ భగవానుడు తులాభారం నిర్వహించేందుకు సిద్ధమవుతాడు.
తులాభార త్రాసులో ఓవైపు కృష్ణుడు కూర్చుంటాడు, మరో త్రాసులో సత్యభామ తన సంపదను ఉంచుకుంటుంది. కానీ శ్రీకృష్ణుడు బరువుకు ఆ సంపద సరితూగలేదు. ఆ సమయంలో రుక్మిణీదేవి వద్ద అంత సంపద లేదని బాధతో శ్రీకృష్ణుడికి ఇష్టమైన తులసీ దళాన్ని త్రాసు పళ్ళెంలో ఉంచుతుంది. తులసీ దళం శ్రీకృష్ణుడి బరువు సమతూగుతుంది. ఆ సమయంలో తాను ఎవరికీ సొంతమో సత్యభామకు ఇప్పుడు అర్థమై ఉంటుందని కృష్ణుడు తెలిపాడు. అహంకారం లేని చోట నిజమైన భక్తితో తనను శరణు వేడుకునే వారికి తాను సొంతమవుతానని చెప్తాడు. ఆ సమయంలో తన తప్పును తెలుసుకున్న సత్యభామ కన్నీటితో శ్రీకృష్ణుని పాదాలను శరణు వేడుకుంటుంది. ఆ తులసి దళాన్ని తన శిరోజాల్లో ధరించింది. అలాంటి పవిత్రమైన తులసి మొక్కను రోజూ పూజించటం ద్వారా సకల శుభాలు చేకూరతాయి. శుచిగా స్నానమాచరించి తులసికోట వద్ద ఉదయం సాయంత్రం దీపం వెలిగిస్తే శ్రీ మహావిష్ణువు శ్రీ మహాలక్ష్మీదేవుల అనుగ్రహం పొందుతారు. ఈతి బాధలు ఉండవు, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయని ఆధ్యాత్మిక పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఎంతో పవిత్రమైన తులసితో శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు ఏం చేయాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు కృష్ణుడికి సంబంధించిన ఒక కథను విందాం. మీరు నిజంగా కృష్ణుడి భక్తులే అయితే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మా వీడియోకి లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ కూడా చేయండి. ఒకసారి కృష్ణుడి పుట్టినరోజు నాడు సంగీతము, నాట్యము ఇంకా బాణాసంచాతో పెద్ద ఉత్సవం జరపాలని గొప్పగా ఏర్పాట్లు జరిగాయి. చాలామంది జనం వచ్చారు. కానీ కృష్ణుడు మాత్రం సంబరాల్లో పాల్గొనడానికి ఇష్టపడకుండా ఇంట్లోనే కూర్చున్నాడు. సాధారణంగా ఎలాంటి వేడుకైనా నలుగురితో చేరడానికి కృష్ణుడు ముందుంటాడు. కానీ ఆ రోజు మాత్రం ఎందుకోగాని ఆయన ఇష్టపడటం లేదు. రుక్మిణి వచ్చి, స్వామి ఏమైంది మీకు, ఏమిటిది, ఎందుకని మీరు వేడుకల్లో పాల్గొనటం లేదు అని అడిగింది. నాకు తలనొప్పిగా ఉంది అన్నాడు కృష్ణుడు. ఆయనకు నిజంగా తలనొప్పి ఉందో లేదో మనకు తెలియదు, బహుశా ఉండి ఉండొచ్చు. కానీ ఆయన నటించటంలో కూడా సమర్థుడు అని అనుకుని వైద్యుని పిలిపించండి అన్నది రుక్మిణీదేవి. వైద్యులు వచ్చారు. కృష్ణుడికి ఆ మందు ఈ మందు ఇవ్వడానికి ప్రయత్నించారు. ఇవన్నీ నాకు పనిచేయవు అన్నాడు కృష్ణుడు. మరి ఇంకేం చేద్దాం అని అడిగారు జనం. అప్పటికే చాలామంది జనం వచ్చి చేరారు. సత్యభామ వచ్చింది, నారదుడు వచ్చాడు. ఏమైంది, ఏం జరిగింది? ప్రతి ఒక్కరూ కంగారు పడుతూ కృష్ణుడికి తలనొప్పిగా ఉంది, మనమేం చేయాలి అని అన్నది రుక్మిణీదేవి. నన్ను నిజంగా ప్రేమించే వాళ్ళు ఎవరైనా ఉంటే మీ పాదాల దగ్గర నుంచి కొంచెం ధూళి తీసి నా తల మీద రుద్దండి, నొప్పి తగ్గిపోతుంది అని కృష్ణుడు చెప్తాడు. అప్పుడు సత్యభామ, ఏమిటి అర్థం లేని మాటలు, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, కానీ నా పాదధూళి తీసి మీ తల మీద పెట్టడం మాత్రం చేయను.
ఇక రుక్మిణి కూడా అది ఎలా చేయగలం, మహాపాపం, ఇది మేము చేయలేము అంటూ ఏడ్చింది. అక్కడ ఉన్న నారదుడు కూడా నేను కూడా ఇలాంటి పని చేయదలుచుకోలేదు, నువ్వు సాక్షాత్తు భగవంతుడివి, దీంట్లో ఏ రహస్యం ఉందో నాకు తెలియదు, ఇందులో దాగి ఉన్న కుట్ర ఏంటో తెలియదు, నా పాదాల దగ్గర మట్టి తీసి మీ తల మీద పెడితే నేను నరకంలో మాడి మసైపోతాను అని నారదుడు వెనుదిరిగాడు. ఈ విషయం అంతటా పాకిపోయింది. ప్రతి ఒక్కరూ భయపడ్డారు. మేము ఇలాంటి పని చేయలేము, ఆయనంటే ప్రేమే, కానీ ఇలాంటి పని చేసి నరకానికి పోలేము అని అన్నారు. ఉత్సవం కృష్ణుడి కోసం ఎదురు చూస్తుంది, కానీ ఆయన మాత్రం తలనొప్పితో అక్కడే కూర్చున్నాడు. ఈ వార్త బృందావనం చేరింది. కృష్ణుడికి తలనొప్పిగా ఉందని గోపికలకు తెలిసింది. రాధ తన పవిట చెంగు తీసి నేల మీద పరిచింది. గోపికలందరూ కూడా దాని మీద తీవ్రంగా నృత్యం చేశారు. వాళ్ళు దాన్ని తీసి నారదుడికి ఇచ్చి దీన్ని తీసుకుని వెళ్ళి కృష్ణుడి తల చుట్టూ కట్టండి అని చెప్పారు. నారదుడు ఆ వస్త్రాన్ని తీసుకుని వెళ్ళి కృష్ణుడి తల చుట్టూ కట్టగానే కృష్ణుని తలనొప్పి మటుమాయమైపోయింది. ఆయన ఎప్పుడూ తాను దేనికి ఎక్కువ విలువ ఇస్తారో సృష్టి చేసేవారు. రాజులతో పాటు తిరిగిన రాజ్యాలను తనకు కానుకలుగా ఇచ్చిన ఆయన అవి తృణప్రాయంగా భావించేవారు. కానీ భక్తితో ప్రేమతో చేసే పని మాత్రం ఆయనకు ఎంతో విలువైనది. ఇక వీడియోలోకి వస్తే ఈ పర్వదినాన తులసి చెట్టును అందంగా అలంకరించుకోవాలి. రంగురంగు పూలతో అలంకరించుకుని తులసి కోట చుట్టూ ముగ్గులు వేయాలి. అలాగే తులసి కోట వద్ద కృష్ణుడి పాదాలను వేయాలి. ఇలా కృష్ణాష్టమి రోజు తులసి కోటను చక్కగా అలంకరించుకోవాలి. ఇక ఇప్పుడు మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోయి మీ ఇంటికి వరదలాగా డబ్బు రావాలంటే తులసి కోట వద్ద ఒక పని చేయాలి. ముందుగా ఒక గ్లాస్ పాలు తీసుకోండి. ప్యాకెట్ పాలైనా పర్వాలేదు, ఆవు గేదె పాలైనా సరే పర్వాలేదు. ఒక చిన్న గ్లాస్ పాలు తీసుకోండి. అందులో చిటికెడు పసుపు కుంకుమ వేసి ఆ గ్లాసును పట్టుకొని 3 సార్లు తులసికోట చుట్టూ కూడా తిరిగి మీ మనసులో ఉన్న బాధ లేదా కోరికను చెప్పుకొని ఆ పాలను తులసి చెట్టు మొదట్లో పోయండి. ఆ తర్వాత ఒక రూపాయి కాయిన్ తీసుకొని మీకున్న ధన ఆస్తి సమస్యలు చెప్పుకొని ఆ రూపాయి కాయిన్ తులసికోట మట్టిలో పాతి పెట్టండి. రూపాయి కాయిన్ పెట్టిన తర్వాత ఆ ప్లేస్లో కొంచెం పసుపు కుంకుమ పువ్వులు వేసి ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ రావాలని చెప్పుకోండి. ఇప్పుడు ఒక తమలపాకు తీసుకుని అందులో కొంచెం వెన్న పంచదారను వేసి తులసమ్మకు నైవేద్యంగా పెట్టండి. ఆ తర్వాత దీపం వెలిగించి ధూపం చూపించండి. తులసి చెట్టుకు హారతి ఇవ్వండి. ఈ విధంగా తులసి చెట్టు లేదా కోట వద్ద చేస్తే మీకు ఉన్న కష్టాలు బాధలు అన్నీ కూడా పోతాయి. డబ్బు వరదలాగా మీ వద్దకు వచ్చి పడుతుంది. కృష్ణాష్టమి రోజు తులసి చెట్టు వద్ద ఈ పరిహారం చేస్తే 100కు 100% మంచి శుభ ఫలితాలను పొందుతారు. ఏమీ లేదు, ముందుగా తులసి కోటను చక్కగా అలంకరించుకొని ఒక చిన్న గ్లాసులో పాలు తీసుకొని అందులో పసుపు కుంకుమలు వేయాలి. ఆ పాల గ్లాసుతో తులసి కోట చుట్టూ 3 సార్లు తిరిగి ఆ పాలను తులసి చెట్టుకు సమర్పించి ఒక రూపాయి కాయిన్ను తులసి చెట్టు మొదట్లో పాతిపెట్టాలి. వెన్నను నైవేద్యంగా పెట్టాలి. అంతే, చాలా సింపుల్ పరిహారం ఇది. ఈ పరిహారం చేయటం వల్ల చాలా తొందరగా మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. అతి త్వరలో మీరు ధనవంతులు అవుతారు. మరి ప్రతి ఒక్కరూ కూడా కృష్ణాష్టమి రోజు తులసికోట వద్ద ఈ చిన్న పనిని చేసి శుభ ఫలితాలను పొందండి. ఆనందంగా కృష్ణాష్టమి జరుపుకోండి. అయితే ఈరోజు రాత్రి 7 తర్వాత కొడుకులు ఉన్నవారు ఈ ఒక్క పరిహారం చేస్తే పుత్ర సంతానం మంచి వృద్ధిలోనికి వస్తుందని శాస్త్రం చెప్తోంది. కొడుకులు ఉన్నవారు కృష్ణాష్టమి రోజు ఖచ్చితంగా రాత్రి 7 తర్వాత ఈ పరిహారం చేయాల్సిందే. వంశోద్ధారకులు అంటే కొడుకులు అని భావించే ఖచ్చితమైన సమాజం మన హైందవ సమాజం. కొడుకులు ఉన్న తల్లిదండ్రులు ఎప్పటికప్పుడు కొడుకుల వృద్ధి కోసం, కొడుకుల మంచి కోసం ఏదో ఒక పూజను చేస్తూనే ఉంటారు. కొడుకులు ఉన్నవారు ఈ చిన్న పరిహారం చేసుకోవటం వలన చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయని పండితులు చెప్తూ ఉన్నారు. కొడుకులు పుడితే వంశాన్ని నిలబెట్టేవాడు పుట్టాడని అందరూ సంతోషిస్తారు. మన భారతదేశంలో కొడుకులకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. కొడుకులు వంశాన్ని నిలబెడతారు కనుక వారి జీవితం బాగుండాలని తల్లిదండ్రులు కోరుకుంటారు. దానికోసం అనేక రకాల పరిహారాలు కూడా చేస్తారు. మీకు కొడుకులు ఉంటే, అంటే ఒక కొడుకు ఉన్నా లేదా ఇద్దరు కొడుకులు ఉన్నా ఒక చిన్న పరిహారం చేయండి. అప్పుడు మీ కొడుకులు మంచి వృద్ధిలోనికి వస్తారు. వారి జీవితం బాగుంటుంది. 5 సంవత్సరాల నుండి 50 సంవత్సరాల వయసు గల కొడుకులు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. కొడుకులు ఉన్నవారే కాదు, పుత్ర సంతానం కలగాలి అని కోరుకునేవారు కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. అంటే కొంతమందికి ఆడపిల్లలే పుడతారు, మగపిల్లలు పుట్టరు. మరి కొంతమందికి అసలు పిల్లలే పుట్టారు, అంటే సంతానం ఉండదు. మీకు పిల్లలు లేకపోయినా ఈ పరిహారం చేసుకోండి, ఖచ్చితంగా కొడుకులు పుడతారు. ఈ కృష్ణాష్టమి రోజు కొడుకులు ఉన్నవారు ఏ పరిహారం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రావణ బహుళ అష్టమి రోజు శ్రీకృష్ణ జన్మాష్టమిని జరుపుకోవటం ఆనవాయితీ. శ్రీ మహావిష్ణువు యొక్క అవతారాలలో 8వ అవతారం శ్రీకృష్ణ అవతారం. జగత్తులో ధర్మ క్షీణత కలిగినప్పుడు తాను అవతరిస్తానని భగవంతుడు స్వయంగా చెప్పాడు. ద్వాపరయుగంలో ధర్మాచరణ క్షీణదశకు చేరుకోవటంతో శ్రీ మహావిష్ణువు కృష్ణుడి అవతారం ఎత్తాడని పురాణాలు చెప్తూ ఉన్నాయి. శ్రీకృష్ణావతార జన్మదినం మనకు చాలా పవిత్రమైన పుణ్యదినం.
దేవకీ వసుదేవులకు దేవకి 8వ గర్భంగా శ్రీకృష్ణుడు ద్వాపర కలియుగ సంధికాలమందు శుక్ల సంవత్సరంలో శ్రావణమాసంలో బహుళపక్షంలో రోహిణీ నక్షత్రంతో కూడిన అష్టమి నాడు అర్ధరాత్రి సమయాన కంసుడి చెరసాలలో జన్మించాడు. చాంద్రమాన పంచాంగం ప్రకారం శ్రావణ బహుళ అష్టమి తిథి ఇదే రోజు రోహిణీ నక్షత్రం కొద్దిసేపు చంద్రాయుక్తమై ఉంటుంది. శ్రావణ కృష్ణ బహుళ అష్టమి కృష్ణాష్టమి పర్వమై ఉంది. కృష్ణుని జన్మదినోత్సవ సందర్భమైన పండుగ కాబట్టి దీనిని జన్మాష్టమి అని కూడా అంటారు. కృష్ణుడు చిన్నతనంలో గోకులంలో పెరిగాడు కాబట్టి గోకులాష్టమి అయ్యింది. కృష్ణ జయంతి, శ్రీ జయంతి అని కూడా పిలువబడుతోంది. కృష్ణాష్టమిని నిర్ణయించేటప్పుడు కొందరు తిథికి ప్రాముఖ్యత ఇస్తే మరికొందరు నక్షత్రానికి ప్రాధాన్యత ఇస్తారు. తిథి మాత్రమే ఉంటే కృష్ణాష్టమిగాను, నక్షత్రం కూడా కలిసి వస్తే శ్రీకృష్ణ జయంతిగాను వ్యవహరించాలని ధర్మశాస్త్ర గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. కృష్ణాష్టమి రోజు శ్రీకృష్ణుని ప్రతిమ లేదా పటానికి షోడశోపచార పూజ చేసి కృష్ణుడికి ఇష్టమైన నైవేద్యాలు నివేదించాలి. దొరికితే పొన్న పూలు తెచ్చి పూజ చేయాలి. మాతృ హృదయాల్లో మమతను పెంపొందించే పండుగ ఇది. శ్రీకృష్ణుని బాలచేష్టలను జ్ఞప్తికి తెచ్చి ఆ చేష్టలను పూజాభాజనం చేసే పర్వదినమిది. కృష్ణ జన్మాష్టమి అనగానే మనకు చిన్న చిన్న ముద్దుల మోహము కల యశోద నందనుడు శ్రీకృష్ణుడు గుర్తుకు వచ్చేస్తాడు. ఈ కృష్ణ జన్మాష్టమిని కృష్ణాష్టమి అని లేదా జన్మాష్టమి లేదా గోకులాష్టమి లేదా అష్టమి రోహిణి అని కూడా అంటారు. శ్రీకృష్ణుడికి 8 సంఖ్యకు దగ్గరి సంబంధం ఉంది. ఆయన పుట్టిన తిథి అష్టమి. దశావతారాల్లో 8వ అవతారం శ్రీకృష్ణ అవతారం. దేవకి వసుదేవులకు అష్టమ గర్భం. ఆయనకు భార్యలు 8 మంది. కృష్ణుని జన్మ నక్షత్రమైన రోహిణీ నక్షత్ర క్రమంలో 4వది, అంటే అష్టమ సంఖ్యలో సగం. 16,000 మంది గోపికలు 16 సంఖ్యను 8 సగంతో భాగించవచ్చును. ఈ పండుగ రోజున ఆ చిన్ని కృష్ణయ్య బాల్య చేష్టలను తలుచుకుని ప్రతి తల్లి మురిసిపోతుంది. పాపపుణ్యాలకు అతీతులైన బాలల్లో కనిపించే దివ్యత్వాన్ని వెల్లడి చేసే ఒక అరుదైన సందర్భం కృష్ణాష్టమి. ఈ పండుగ రోజున ఒంటిపూట భోజనం చేసి భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణనామ స్మరణ చేసిన వారికి మోక్షం లభిస్తుందని పురాణాలు చెప్తూ ఉన్నాయి. అంతేకాకుండా ఈ పండుగ రోజు ఇంటికి వస్తే స్త్రీలకు తాంబూలంతో పాటు శ్రీకృష్ణ నిత్య పూజా పుస్తకాలను అందజేస్తే సకల సిద్ధులు సిద్ధిస్తాయని, ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణ జయంతిని వ్రతంగా ఆచరిస్తే గోదానం చేసిన ఫలితం, ఇంకా కురుక్షేత్రంలో సువర్ణదానం చేసిన ఫలితం దక్కుతుందని బ్రహ్మాండ పురాణం చెప్తోంది. కృష్ణాష్టమి రోజున కృష్ణుడు ఇంటికి వస్తున్నట్లుగా కృష్ణ పాదాలు చిత్రిస్తారు. ఇది ఆ చిన్ని కృష్ణయ్య బాల్యానికి సంబంధించిన పర్వదినం కాబట్టి ఉట్ల మీద వెన్న, పెరుగు, పాలు దొంగిలించుట, అనుకరించే జ్ఞప్తికి తెచ్చే ఉట్ల సంబరాన్ని జరుపుతూ ఉంటారు. అలాగే కృష్ణుడు గోపికల వస్త్రాలను దొంగిలించినప్పుడు ఎక్కి కూర్చున్నది పొన్న చెట్టు కాబట్టి ఆ చిన్ని కృష్ణయ్యకు పొన్న పూలంటే ఇష్టమని ఆ పూలతో పూజలు చేస్తారు. దీనినే పొన్నమాను సేవ అని కూడా అంటారు. తిరుమల శ్రీవారి ఆలయంలో స్వామికి కృష్ణాష్టమి రోజున ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. చిన్నతనము నుండే అనేక మంది రాక్షసులను సంహరిస్తూ దుష్ట శిక్షణ శిష్ట రక్షణ గావిస్తూ కురుపాండవ సంగ్రామంలో అర్జునునకు రథసారథి అయి అర్జునిలో ఏర్పడిన అజ్ఞానాంధకారాన్ని తొలగించుటకు విశ్వరూపాన్ని చూపించి గీతను బోధించి తద్వారా మానవాళికి జ్ఞానామృతాన్ని ప్రసాదించిన ఆ శ్రీకృష్ణ భగవానుడి జన్మదినమైన శ్రీకృష్ణాష్టమి పండుగ పర్వదినాన భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తే సకల సంపదలు సిద్ధిస్తాయని విశ్వాసం. ఇక ఈ కృష్ణాష్టమి రోజు రాత్రి 7 తర్వాత కొడుకులు ఉన్నవారు 11 సార్లు చప్పట్లు కొట్టండి. ఆ తర్వాత 11 సార్లు సంతాన గోపాల మంత్రాన్ని చదవండి. ఆ మంత్రం ఏమిటి అంటే, దేవకీ సుత గోవింద వాసుదేవ జగత్వతే దేహిమే తనయా కృష్ణ త్వం మహం శరణం గతః. ఈ సంతాన గోపాల మంత్రాన్ని జపించిన తర్వాత మీ ఇంట్లో ఎంతమంది కొడుకులు ఉంటే అంతమంది కొడుకుల చేత పంచదార కలిపిన వెన్నను తినిపించండి. 5 నుండి 50 సంవత్సరాల్లోపు వయసు కలిగిన కొడుకులున్న వారందరూ కూడా తప్పక ఇలా చేయండి. చిన్న పరిహారం చేయటం వలన మీ కొడుకులకు ఈ సంవత్సరమంతా కూడా బాగా కలిసి వస్తుంది. మీ కొడుకులు బాగా వృద్ధిలోనికి వస్తారు. అంటే మీ కొడుకులు చిన్న పిల్లలైతే వారు చదువులో బాగా రాణిస్తారు, ముందంజలో ఉంటారు. ఉద్యోగాలు చేసేవారైతే ఆ ఉద్యోగాలలో మంచి వృద్ధిని పొందుతారు. జీవితంలో ఉన్నత స్థితికి వస్తారు. కృష్ణాష్టమి రోజు రాత్రి 7 తర్వాత చంద్రుణ్ణి చూసి కొడుకులు ఉన్న తల్లి లేదా తండ్రి 11 సార్లు చప్పట్లు కొట్టి 11 సార్లు సంతాన గోపాల మంత్రాన్ని జపించి పిల్లవాడి చేత వెన్నను తినిపించాలి. ఇదే ఈరోజు కొడుకులు ఉన్నవారు చేయవలసిన పరిహారం. ఈ చిన్న పరిహారం చేయటం వలన మీ కొడుకులపై కృష్ణుడి దృష్టి ఉంటుంది. అపమృత్యు దోషాలు ఏమైనా ఉంటే పోతాయి. సంవత్సరమంతా కూడా మీ కొడుకులకు మంచి జరుగుతుంది. కనుక కొడుకులు ఉన్న వారందరూ కూడా ఈరోజు తప్పక ఈ పరిహారాన్ని పాటించండి. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.